బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా.
ఎన్నికల ప్రచారంలో భాగంగా భారతదేశ రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు రేపు ఆదోని ఎమ్మెల్యే అభ్యర్థి, కర్నూలు పార్లమెంటరీ అభ్యర్థి అయినటువంటి కురువ నాగరాజుని గెలిపించండి అని రేపు ఆదోని ప్రజలను ఓట్లు అభ్యర్థించేదానికి, డాక్టర్ పార్థని గెలిపించాలని చెప్పేదానికి వస్తూ ఉన్నారు. దాదాపు 2 నుంచి 3 మధ్యలో ఇక్కడికి వస్తారు. 3 గంటల నుంచి ఇంచుమించు రోడ్ షో, 5 గంటకు మన భీమా సర్కిల్లో రోడ్ కార్నర్ మీటింగ్ ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ దిగ్విజయం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అట్లనే జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఈ మూడు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు, నాయకులు, అలాగే ఆదోని పట్టణ ప్రజలకు ఎంతో శుభదినం. ఒక భారత రక్షణ శాఖ మంత్రి మన ఆదోని పట్టణాన్ని కాపాడండి, ఆదోని డెవలప్ కావాలి అంటే డాక్టర్ పార్థని గెలిపించండి, ఆదోని డెవలప్ కావాలి, కర్నూలు జిల్లా కావాలంటే మన కురువ పంచలింగాల నాగరాజు గారిని ఎంపీకి గెలిపించండి అని చెప్పి రేపు ఓటర్లకు చెప్పేదానికి, అడ్రస్ చేసేదానికి వస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా రావాలని తెలియజేస్తున్నాం. ప్రజలు ఇంకా పేదలుగా తయారై ఉన్నారు, కనీస సౌకర్యాలు లేవు. కాబట్టి వీటిని అన్నింటినీ ఒక్కసారి మనం సెంట్రల్ ఫండ్తో కూడా మనము చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఏపీకి ఉంది. ఎందుకంటే మన ఏపీలో వెనకబడి ఉన్నాం, డబ్బులు లేవు, సెంట్రల్ నుంచి ఫండ్స్ రావాల్సిందే. కాబట్టి పార్థను ఖచ్చితంగా గెలిపించాల్సినటువంటి బాధ్యత మాది, మీది, మనందరిది. కాబట్టి రేపు ప్రజలు విరివిగా వచ్చి ఆయన్ని రిసీవ్ చేసుకొని, ఆయన్ని మనం ఒక రకంగా చెప్పాలంటే మనం ఖచ్చితంగా మీ అభ్యర్థిని గెలిపిస్తాం, మాకు మా పట్టణానికి వరాలు ఇవ్వండి అని అడిగే సమయం వచ్చిందని నేను తెలియజేస్తా ఉన్నాను. రేపు 2 గంటలకు వస్తూ ఉన్నారు. అలాగే 5, 5:30 దాకా ఇక్కడే ఉంటారు.